అందరికీ హృదయపూర్వక నమస్కారం. నా పేరు చేట్ల రామారావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిని. ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, మాలాంటి సామాన్యుల రాజకీయ దిక్సూచి గౌరవమాన్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ పెద్దలు గౌరవనీయులు శాసనసభ ప్రతిపక్ష నేత రీజనల్ కోఆర్డినేటర్ బొత్స సత్యనారాయణ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్తపేట మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శీల జగ్గిరెడ్డి గారికి, అమలాపురం పార్లమెంట్ పరిశీలకురాలు శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారికి, మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు పినిపే విశ్వరూప్ గారికి, అలాగే మా పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు గారికి, మా అమలాపురం పార్లమెంట్ 7 నియోజకవర్గాల కోఆర్డినేటర్స్కు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా పి గన్నవరం నియోజకవర్గ 4 మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, అలాగే నా మిత్రులకు, శ్రేయాభిలాషులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు గత 2012 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను ఆనాడు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి అధ్యక్షులు, అమలాపురం మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు స్వర్గీయ కుడుపూడి చిట్టబ్బాయి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2012 సెప్టెంబర్ 28వ తారీఖున 500 మందితో నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అశేష సేవలు అందిస్తున్నటువంటి చేట్ల రామారావు అనే నాకు ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అయినవిల్లి మండలం విలస గ్రామం పిట్లవారిపాలెంలో మారుమూల ప్రాంతంలో పుట్టినటువంటి ఎస్సీ మాదిగ సామాజిక వర్గీయుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి పార్టీకి సేవ చేస్తున్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాంటి నాకు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను చేస్తున్నటువంటి సేవకు నాకు గౌరవమాన్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, యావత్ పార్టీ అంతా కూడా మరి నాకు ఇచ్చినటువంటి గౌరవం ఈ రోజున నాకు చాలా హ్యాపీ అనిపించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బూత్ వింగ్ సెక్రటరీగా నాకు అవకాశం కల్పించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం యావత్తుకి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి నాకు ఈ పదవి ఇచ్చినందుకు మరి పార్టీలో మరింత ఉత్సాహంగా, చురుగ్గా బూత్ కమిటీల ప్రతిష్టకు మరింత అశేష సేవలు అందిస్తానని రానున్న రోజు.